Bharat మాతాకి జై. ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు వచ్చిందని ఆ ప్యాలెస్ దాటి రావట్లేదో, ఈ యొక్క పేద ప్రజల యొక్క కష్టాలు కూడా తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. నవరత్నాల పేరుతో 9 రకాల రత్నాల్ని ఈ పేద ప్రజలకు అందిస్తామని చెప్పి 9వసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి సిద్ధపడ్డారంటేనే ఈ యొక్క ప్రభుత్వం దిగజారుడుతనానికి నిదర్శనం. ఈ ప్యాలెస్ దాటి బయటకు వచ్చి పేదల కష్టాలు చూడాలని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నాము. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అతి తక్కువ రేటుకి విద్యుత్ ఇస్తుంటే ఈ యొక్క ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడంతో పాటు 9వసారి కూడా రెడీ అవడానికి మీ భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం 2 రూపాయల 90 పైసలకి విద్యుత్ ఛార్జీలు ఇస్తుంటే ఈ ప్రభుత్వం సుమారు 8 రూపాయల పైన వసూలు చేస్తూ పేద ప్రజల నడ్డి వీరుస్తుంది. దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే ఈ యొక్క సీఎం నివాసంకి వెళ్ళే విద్యుత్ వైర్లను కూడా కట్ చేసి ఇల్లు ముట్టడిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు అన్ని వర్గాల ప్రజల యొక్క నడ్డి విరిచే విధంగా మరి కార్యక్రమాన్ని ఎటుపోతుంది? విద్యుత్ ఛార్జీల మీద ఇంత రేట్లు పెంచారు, మరి ఆదాయం ఎటుపోతుంది? దేనికి ఉపయోగిస్తున్నారు?
ప్రజలకు న్యాయం చేయలేని పాలకులు మనకు అవసరమా? ప్రజలకు న్యాయం చేయలేని పాలకులు మనకు అవసరమా? పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే రాజీనామా చేయాలి. విద్యుత్ శాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. విద్యుత్ శాఖ మంత్రి వెంటనే డౌన్ డౌన్ విద్యుత్ శాఖ మంత్రి, డౌన్ డౌన్ విద్యుత్ శాఖ మంత్రి, డౌన్ డౌన్ విద్యుత్ శాఖ మంత్రి.
ఛార్జీలు కూడా పెంచమని చెప్పి చెప్పారమ్మా. కానీ వారు చెప్పిన దానికి భిన్నంగా.